Watch Volga videos.
Subscribe.
ఇప్పి వాటాలు దోపారు ఇవన్నీ.
విన్నపాలు వినవలె వింత వింతలు. విన్నపాలు
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ఈరోజు చూసినట్టయితే పంతొమ్మిదవ తారీఖు మంగళవారము స్వామి సన్నిధానంలో సమయం తొమ్మిది గంటలు అవుతుంది. ఈ తొమ్మిది గంటల ప్రాంతంలో కొంత భక్తులు అనేది ఈరోజు కొంచెం తక్కువగా కనిపిస్తా ఉంది. క్రౌడ్ అనేది కొంచెం ఈరోజు తక్కువగా కనిపిస్తా ఉంది.
విన్నపాలు వినవలె వింత వింతలు.
స్వామి సన్నిధానం ఎప్పుడు కూడా నిత్య కళ్యాణం పచ్చన తోరణము. స్వామి సన్నిధికి ప్రతి నిత్యము ప్రతిరోజు కూడా వేలాది మంది భక్తులు అయితే స్వామి సన్నిధికి చేరుకుంటూ ఉంటారు.
కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేలు మంగ
స్వామి సన్నిధానంలో ప్రతి నిత్యం కూడా ఉచిత అన్నదానం కార్యక్రమాలన్నీ నడుస్తూ ఉంటాయి. ఎంతమంది వచ్చినా, ఎంత వేలాది మంది భక్తులు వచ్చినా స్వామి సన్నిధానంలో నిత్య అన్నదానము కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి.
స్వామి.
అయ్యా.
ముత్యాల ముత్యాల కింద వస్తుంది.
ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. బాల ఉగ్ర నరసింహస్వామి పన్నెండు ప- పడగల శిరస్సు కింద స్వామి వారు వేయించేసి ఉన్నారు. స్వామి వారిని దర్శించండి. మా భక్తులంతా కూడా స్వామి వారిని దర్శించండి, స్వామివారిని వేడుకొనండి. స్వామివారు కోరికలు తీర్చే కొంగు బంగారమై మా ఎర్రవరం గ్రామంలో వెలిసి ఉన్నారు. స్వామిని దర్శనం చేసుకోవచ్చు.